Tirupati జిల్లా సత్యవేడు మండల పరిధిలోని కన్నవరం, అల్లపుగుంట, జడేరి గ్రామాల్లో జిల్లా మైన్స్ అధికారుల అనుమతులు లేకుండా కొందరు అక్రమంగా గ్రావెల్ మట్టిని టిప్పర్ల ద్వారా తమిళనాడుకు తరలిస్తున్నారని, వీటిని వెంటనే రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులు తక్షణం స్పందించి అక్రమ రవాణాలను అరికట్టాలంటూ అంబేద్కర్ ఆర్మీ అధ్యక్షుడు రాజా, అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడు మౌన్ రాజ్లు సంయుక్తంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఆర్మీ నాయకులు ఎత్తిరాజు చిన్న, డేవిడ్, ఇమాన్యుయల్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు పరిధిలో ఉన్నటువంటి అక్రమ క్వారీల గురించి ఈరోజు అఖిలపక్షంగా అంబేద్కర్ యువ యువజన సంఘం కానీ, అంబేద్కర్ ఆర్మీ కానీ, సో సత్యవేడు నాయకులంతా కూడా సంఘం కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎప్పుడైతే దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుండి ప్రతిరోజు అక్రమ క్వారీలు, రోజు వందల లారీలు, టిప్పర్లు, ప్రతిరోజు వారానికి రెండు మూడు యాక్సిడెంట్లు. నిన్న మొన్న అనుకుంటే మదనపల్లి ఒకతను నికరంగా నిలువు చంపేసినారు టిప్పర్ ఎక్కించి. మొన్న ప్రతిరోజు కనీసం రోడ్లు లేవు, అడిగే ఎవరు అడిగినా సమాధానం లేదు. కనీసం ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏమి కూడా ఏ ఆఫీసులో అడిగినా వాళ్ళ పర్మిషన్ లేదు. ఏడు మనిషి వాళ్ళ పర్మిషన్ అయితే మనం ఇంతవరకు చూపించలేదు. చూపించకుండా ఇక్కడ ఉన్నటువంటి సోర్సెస్ని తమిళనాడు తరలించడం అనేది చాలా అనే బాధాకరం. మంచి చెడు ఏమైనా ఉంటే కూడా ఇక్కడ ఉండే లోకల్లో ఉన్న వాళ్ళకి మట్టి కావాలనుకున్నా ఏమైనా చేసుకోవాలనుకున్నా అది కామన్గా ఉంటుందా, కానీ ఇక్కడ మట్టిని తరలించి తమిళనాడుకి అమ్మడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎవరు అడిగినా సమాధానం అనేది లేదు. ఏంది టిప్పర్లు రోజుకి ఒక టైమింగ్ లేకుండా, ఒక మంచి చెడు లేకుండా రోడ్లు పాడైపోయింది.
మీ ప్రధాన డిమాండ్?
మా డిమాండ్ ఏమంటే తమిళనాడు నుంచి ఏ వెహికల్ కూడా లోపల రాకూడదు, ఇక్కడ నుంచి ఒక్క పిడికి మట్టి కూడా తీసుకుని పోకూడదు. మా యొక్క సోర్స్ని ఇక్కడే ఉండిపించాలి, మా సోర్స్ మేమే అనుభవించాలి. లేని పరిస్థితుల్లో మేము దీన్ని భారీ ఎత్తున ధర్నా చేస్తాము. ఒక్క లారీ వస్తే కూడా లారీ మొత్తం మేము ఆపేసి మేము భారీ ఎత్తున గ్రామ ప్రజలమంతా ఊరు మొత్తం కూడా మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అధికారులు, పోలీసు వారు, ఎంఆర్ఓ వారు, మైనింగ్ వారు, ఏడీ మైన్స్, కలెక్టర్ గారు అందరూ దయచేసి మాపై దయ ఉంచి ఈ టిప్పర్లను ఆపి మా ప్రాణాలు రక్షణ చేయండి, మా ప్రాణాలు దయచేసి కాపాడండి. లేదు మా ఇంకా డబ్బా ముఖ్యం అనుకుంటే మేము చేయలేము చేయలేము. దయచేసి మీరు అధికారులు వెంట స్పందించి ఒక్క లారీ కూడా మా ఊరు మీద రాకూడదు, ఇన్ కేసు వచ్చినా కూడా మేము వదలమని మేము చెప్పడం జరుగుతూ ఉంది.
నుంచి మాట్లాడుతున్నాము. మేము మిత్రేష్ మాట్లాడుతున్నా. ముఖ్యంగా అందరికీ నమస్కారము. ముఖ్యంగా దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నామంటే అక్రమ క్వారీ గురించి. అంటే కన్నవరం కానీ ఈ చుట్టుపక్కల విలేజ్ బేరుకుప్పము ఈ పక్కటాంచి పరిశ్రమలను
బోర్డు.
అక్రమంగా మనకు ఉండే కొండలు కానీ మంచి ప్రాంతాలు కానీ ఆ ప్రాంతాలన్నింటినీ తరలించి తమిళనాడుకి అక్రమంగా తరలిస్తున్నారు. దీని ద్వారా వారానికి కానీ నెలకి కానీ ఒక యాక్సిడెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
వివిధ ప్రాంతాల నుంచి సత్యవేడు అనేది ఒక నియోజకవర్గము, వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది కూలీలు కానీ దేనికి కానీ వచ్చి ఇక్కడ ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ లారీలో టైం కానీ ఏది కానీ లేదు, దాన్ని పట్టించుకునే నాదుడు లేదు, ఒక అధికారి కానీ లేదు, ఎవరు కానీ దాన్ని పట్టించుకునేది లేదు. అడిగితే అన్ని పర్మిషన్ ఉంది అంటున్నారు, కానీ పర్మిషన్ లేవు, సక్రమైన దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు. కాకుండా తమిళనాడుకి తరలించుకొని ప్రతి ఒక్కరు దోచుకునే వాళ్ళు దోచుకుంటున్నారు, కానీ పేదలు పేదలుగానే నిరుపేదలుగానే మిగిలిపోతున్నారు, పేదలు చనిపోతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే సక్రమంగా ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేయడం లేదు. వాళ్ళకి సపోర్ట్ చేసి లారీని అప్పటికప్పుడే ఏదో తీసుకొని కానీ అక్కడ ఇంతవరకు అయితే మనకి ఏం తెలియడం లేదు. అక్కడికక్కడికి వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారు. మొన్నైతే రెండు రోజుల ముందు మదరంపేటలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ ఇక్కడ అక్కడే కుప్పకూలిపోయి చనిపోయారు. అది ఏ పరిస్థితిలో ఉందని మనకి ఇంతవరకు తెలియదు. ఎవరు దాన్ని పట్టించిన నాదురు లేదు. పై అధికారులకు ఆయన నిలబెట్టి ఇంతవరకు ప్రాణహాని జరిగిన ప్రాణహానిని మనం అరికట్టాలి. రోడ్లు కానీ రోడ్లు కానీ చూసుకుంటే పిల్లలు బలికి వెళ్ళే పిల్లలు కానీ ఒక ఒక బైక్.